ఒక గ్రహము ఆయన ఉచ్చరాశిని చూస్తున్నప్పుడు ఆ రాశిలో ఏమైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి? అదే గ్రహము ఆయన నీచ రాశిని చూసుకుంటున్నప్పుడు అందులో గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి? చాలా చాలా ముఖ్యమైన అంశం అండి ఇప్పుడు మనం తెలుసుకునేది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఒక గ్రహము ఆయన ఉచ్చరాశిని చూస్తున్నప్పుడు ఆ రాశిలో ఏమైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి? అదే గ్రహము ఆయన నీచ రాశిని చూసుకుంటున్నప్పుడు అందులో గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి? చాలా చాలా ముఖ్యమైన అంశం అండి ఇప్పుడు మనం తెలుసుకునేది. అర్థమైందండి? ఇక్కడ ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే, ఏదైనా గ్రహం ఆయన ఉచ్చరాశిని చూస్తున్నప్పుడు ఆయన కంపల్సరీ నీచంలో ఉండాల్సిందే. నీచంలో ఉండే ఉచ్చరాశిని చూడడం జరుగుతుంది. అదే గ్రహం ఉచ్చులో ఉన్నారనుకోండి, ఆయన ఆటోమేటిక్గా ఆయన నీచరాశిని చూడాల్సిందే. ఇక్కడ ఆయన ఎక్కడున్నారు అన్నది, ఆయన ఎలాంటి ఫలితాలు ఇస్తారు అన్నది నేను చెప్పట్లా. ఆయన చూస్తున్నప్పుడు ఆయన చే చూడబడే గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఆ గ్రహం చే చూడబడే గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఇది ఇంపార్టెంట్. కన్ఫ్యూజ్ అవ్వకండి, చాలా ఈజీ పాయింట్ ఇది. ఒక్కొక్క గ్రహం చెప్తాను ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, రవి మేషంలో ఉచ్చపడతారు, తులలో నీచం పడతారు ఆయన. దాని ఆపోజిట్ అంటే మేషంలో ఉంటే ఖచ్చితంగా ఆయన తులను చూస్తారు, తులలో ఉంటే మేషాన్ని చూస్తారు. అదే చంద్రుడు వృషభంలో ఉచ్చపడతారు, వృశ్చికంలో నీచం పడతారు. వృషభంలో ఉంటే వృశ్చికాన్ని చూస్తారు, వృశ్చికంలో ఉంటే ఆటోమేటిక్గా ఆయన దృష్టి వృషభం మీద పడుతుంది. ఇక బుధుడు కన్యలో ఉచ్చ, మీనంలో నీచం. తర్వాత కుజుడు మీకు మకరంలో ఉచ్చ, కర్కాటకంలో నీచం. గురువు కర్కాటకంలో ఉచ్చ, మకరంలో నీచం. శుక్రుడు మీకు మీనంలో ఉచ్చ, కన్యలో నీచం. శని భగవానుడు తులలో ఉచ్చ, మేషంలో నీచం. అందరికీ తెలిసిందే ఇది. ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా ఒక్కొక్క పాయింట్ నేను చెప్పేస్తాను. రవినే తీసుకుందాం. రవి మేషరాశిలో ఉన్నారు అనుకుందాం, ఉచ్చ పొందారు అనుకుందాం. తులలో ఏమైనా గ్రహాలుండి ఆ తులను చూస్తూ ఉంటారు కదా, ఆ తులలో ఏమైనా గ్రహాలు ఉండి ఆ మేషరాశి నుంచి రవి దృష్టి ఆ గ్రహాల మీద పడినప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ గ్రహం ఏదైతే నీచ రాశిని చూస్తుందో ఆ నీచ రాశిలో గ్రహాలు ఉండకూడదు. ఆ మహర్దశలు అసలు జరగకూడదు కూడా. అంతర్దశ కానీ మహర్దశ కానీ జరగకూడదు. అంతర్దశ సహజంగా జరుగుతూ ఉంటుంది, మహర్దశ జరగకూడదు, ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి.
అదే రవి తులలో నీచం పెట్టారు. ఇక్కడ రవి గురించి కదా కాదు కదా మనం మాట్లాడేది, ఆయన ఎవరినైతే ఏ రాశిని చూస్తారో ఆ రాశిలో ఉన్న గ్రహాల గురించి మాట్లాడుతున్నాం. మేషరాశిని చూస్తారు, ఆయన ఉచ్చస్థితిని చూస్తారు. ఏమండి, ఆయన ఉచ్చస్థితిని చూస్తారు. ఇప్పుడు మేషరాశిలో ఏమైనా గ్రహాలు ఉండి రవి ఆ మేషరాశిని చూస్తున్నప్పుడు, ఆ రాశిని చూస్తున్నప్పుడు ఆ గ్రహాలు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే ఆ రవి అనే గ్రహము ఆయన ఉచ్చస్థితిని చూస్తున్నారు. ఆ గ్రహాల ఉచ్చ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి జాతకుడికి. బలం పెరుగుతుంది గ్రహానికి, చాలా మంచిదండి అది. చంద్రుడు కూడా అంతే, వృశ్చికంలో ఉండి వృషభాన్ని చూస్తూ ఉండడం చాలా మంచిది. ఎప్పుడు ఆ వృషభంలో ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకు మంచిది. ఇక్కడ చంద్రుడికి మంచిదా చెడ్డదా అన్నది మాట్లాడట్లేదు నేను. ఈ గ్రహాన్ని నీచం పట్టడం అన్నది మైనస్సే, కానీ ఈయన ఉచ్చని చూ ఉచ్చరాశిని చూస్తున్నప్పుడు ఆ రాశిలో గ్రహాలు ఉంటే ఆ గ్రహాలకు చాలా మంచిది. ఆ గ్రహాల ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుంది. అదే గ్రహము ఉచ్చులో ఉండి నీచరాశిని చూస్తున్నారు అనుకోండి, ఆ నీచరాశిలో గ్రహాలు ఉన్నాయనుకోండి, గ్రహాలు ఇబ్బందులు పెడతాయి. ఇదొకటి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మళ్ళా ఉచ్చులో ఉన్న గ్రహం మంచి ఫలితాలు ఇస్తుంది, ఉచ్చులో ఉన్నారు కాబట్టి వాళ్ళు. సరే, ఉచ్చులో ఉన్నారండి, మాకు నీచరాశిని చూస్తున్నాయి, ఇక్కడ ఒక బెనిఫిట్ ఉంటుంది మళ్ళా. ఏంటది? ఉచ్చులో గ్రహం ఉంది, ఉచ్చులో ఒక గ్రహం ఉంది, నీచరాశిని చూస్తుంది, నీచరాశిని చూడడం జరుగుతుంది ఆ గ్రహము. ఆ నీచరాశిలో గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల మీద గురు దృష్టి పడింది. ఇక్కడ డబుల్ ధమాకా అనమాట. అప్పుడు ఉచ్చులో ఉన్న గ్రహము మంచి ఫలితాలను ఇస్తుంది, ఆయన నీచాన్ని చూస్తున్నారు, నీచరాశిలో గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు గురువుచే చూడబడుతున్నాయి, ఈ గ్రహాలకు బలం పెరిగిపోతుంది. ఇప్పుడు అర్థమైందండి? గురు దృష్టికి అంత పవర్ ఉంటుంది. గురువు చూడడం చాలా మంచిది. ఉచ్చస్థితిలో ఉన్నాయి గ్రహాలు, నీచ నుంచి ఈ గ్రహం చూస్తున్నాయి, అప్పుడు గురుదృష్టి అవసరం లేదు. గురుదృష్టి ఉంది, మంచిదే. గురుదృష్టి ఎప్పుడూ ఉండకూడదని కోరుకోము, ఉంటే చాలా మంచిది మాకు. కానీ ఆయనకు మూడే ఆస్పెక్ట్స్ ఉన్నాయి. చక్కగా మంచి ఒక మనకి మొత్తం ఎక్కువ ఆస్పెక్ట్స్ ఉండుంటే బాగుండేది అనిపిస్తూ ఉంటుంది నాకైతే గురువుకి. ఏమండి, ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది. అర్థమైందండి? కాబట్టి మీ జాతక చక్రం తీసుకోండి. మీ జాతక చక్రంలో ఏమైనా గ్రహం ఉచ్చులో ఉండడం జరిగిందా, నీచులో ఉండడం జరిగిందా? ఉచ్చులో కానీ నీచులో ఉంటే కానీ చెక్ చేసుకోండి, ఇది లేకుండా వేస్ట్. నీచులో ఉండడం జరిగింది, అప్పుడు ఆయన ఉచ్చస్థితిని చూస్తారు. ఆయన అక్కడ ఏమైనా గ్రహాలు ఉన్నాయా? గ్రహాలు లేవు, ఈ వీడియో మీకు వర్తించదు. అసలు ఉచ్చ నీచంలో గ్రహాలే లేవు, అసలు ఈ వీడియోనే వర్తించదు. కానీ ఏదో ఒకటి ఉంటుందిగా, ఖచ్చితంగా ఉచ్చో నీచో ఏదో ఒకటి కంపల్సరీ ఉంటుంది. ఉన్నప్పుడు ఆయన ఏ రాశిని చూస్తున్నారు, ఖచ్చితంగా ఉచ్చులో ఉంటే నీచ రాశిని చూస్తారు, నీచంలో ఉంటే ఉచ్చ రాశిని చూస్తారు. అక్కడ ఏమైనా గ్రహాలు ఉన్నాయా? ఇక్కడి నుంచి మొదలవుతుంది మీకు ఎగ్జామ్. ఆయన నీచ స్థితిలో ఉండి ఆయన ఉచ్చ రాశిని చూసుకున్నారు, ఇది కామన్ అండి. ఇప్పుడు ఒక గ్రహము నీచ రాశిలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన దృష్టి ఉచ్చ రాశి మీద పడుతుంది, ఇది ఇంకా మీకు ఫిక్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బుధుడినే తీసుకోండి, ఆయన కన్యలో ఉచ్చబెట్టారనుకోండి, ఆయన ఆటోమేటిక్గా మీనాన్ని చూస్తారు, ఆయన ఆయన నీచ రాశిని. ఎవరైనా అంతే కామన్. అప్పుడు ఈయన ఉచ్చులో ఉన్నప్పుడు మీనరాశిలో ఏ గ్రహాలు ఉన్నాయో చూడాలి. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క మహర్దశ వచ్చినప్పుడు ఇబ్బందులు ఉంటాయి, ఇదొక పాయింట్. ఆ గ్రహం యోగకారకుడు అయ్యాడు, మంచి ఫలితాలు ఉంటాయి. గురుదృష్టి పడింది, మంచి ఫలితాలు ఉంటాయి. మీకు అర్థమైందండి? అంటే ఇక్కడ ఒక పాయింట్ నుంచి అన్నీ టాలీ చేసేసుకోకూడదు, ఇదొక కాన్సెప్ట్ అనమాట. ఈ కాన్సెప్ట్ పరంగా తీసుకోవాలి. అదే ఫర్ ఎగ్జాంపుల్ గురువు ఉచ్చబెట్టారు, అది గురువుకు మంచిదే, కానీ ఆయన నీచాన్ని చూస్తున్నారు. ఆ నీచ రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటే గురుదృష్టి కాబట్టి మనకి కొంతవరకు నలిఫే అవుతాయి నెగిటివిటీ. ఒక గురువుకే ఇది పాజిటివిటీ ఎక్కువ. ఎగ్జాంపుల్ గురువునే తీసుకోండి, ఆయన గురువు ఉచ్చులో ఉన్నారు, ఆయన నీచ రాశిని చూసుకుంటున్నారు, మకరాన్ని చూస్తారు. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఇది వాళ్ళకి అదృష్టం అనమాట, నెగిటివిటీ తక్కువ ఉంటుంది. కానీ మిగతా గ్రహాలకు అలా కాదు. గురుదృష్టి లేకుండా కనుక ఉచ్చులో ఉండి నీచ రాశిని చూస్తూ నీచ రాశిలో గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు ఇబ్బందులు పెడతాయి. గ్రహాన్ని బట్టి ఉంటుంది అక్కడ. ఇదొకటి మాత్రం మీరు టాలీ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందండి? ఇప్పుడు ఏదైనా గ్రహం అక్కడ ఉచ్చపడుతుంది లేదా నీచం పడుతుంది అనుకుందాం. అక్కడే ఇంకో గ్రహము, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలంటే గురువునే తీసుకోండి, కర్కాటకంలో ఉచ్చపడతారు, మకరంలో నీచం పడతారు. అదే గురువు మకరంలో ఉన్నారనుకుందాం, నీచం పడ్డారు అనుకుందాం, అక్కడ ఉచ్చబట్టే గ్రహంతో ఉండడం చాలా మంచిది. లేదా ఆ యొక్క స్వక్షేత్రం అయిన శని భగవానుడితో కలిసి ఉండడం చాలా మంచిది. కన్ఫ్యూజ్ అవ్వకండి. మకరంలో గురువు ఉన్నారు, గురువుతో ఉచ్చబట్టే గ్రహం ఏంటి అక్కడ కుజుడు. గురు కుజుడు కలిసి ఉన్నా లేదు శని గురువులు కలిసి ఉన్నా మళ్ళీ చాలా మంచిది, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ మీకు కన్యకి రండి ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ బుధుడు ఉచ్చ, శుక్రుడు నీచ, వాళ్ళిద్దరూ కలిసి ఉన్నా ఇంకా మరి బుధుడికి అదే స్వక్షేత్రం కాబట్టి బుధుడితో శుక్రుడు ఉండడం అంతే, అంతవరకే.
ఓకేనండి. ఇలా తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటున్నప్పుడు మీకు అది మంచి ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏదైనా ఒక గ్రహం కనుక ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతిచే చూడబడ్డం కూడా అది కూడా ఒక అదృష్టమే. ఎలా అంటే ఒక రాశిలో గ్రహం తీసుకోండి, ఏదైనా గ్రహం ఏం తీసుకుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ మేషమే తీసుకుందాం, స్టార్టింగ్ అదే కాబట్టి. మేషరాశిలో ఏదైనా ఒక గ్రహం ఉంది, అప్పుడు ఆ మేషరాశిని కుజుడు చూడాలి, అది చాలా మంచిది. తర్వాత అదే ఏదైనా గ్రహము మకరంలో ఉండి మకరాన్ని కూడా కుజుడు చూడాలి. ఎందుకు మకరం తీసుకుంటున్నాను ఇక్కడ? కుజుడు యొక్క ఉచ్చస్థితి కాబట్టి. ఇప్పుడు ఏమర్థమైంది మనకి? ఒక రాశిలో గ్రహం ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి చే చూడబడ్డము, లేదు రాశ్యాధిపతి ఆయన ఉచ్చస్థితిని చూసుకుంటున్నప్పుడు అక్కడ గ్రహం ఉండడం కూడా చాలా మంచిది. ఇందాక అదే చెప్పాను నేను. నీచం పట్టేటప్పుడు మాత్రం గ్రహ దృష్టి పడింది అనుకోండి, అక్కడ ఇబ్బందులు ఉంటాయి. మహర్దశలు జరుగుతున్నప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు జాతకులు. అందుకే నీచపడ్డ గ్రహము ఏదైతే నీచ పడుతుందో గ్రహము, అక్కడ గ్రహం మీద దృష్టి పడినప్పుడు ఆ రాశిలో గ్రహాలు ఉండకూడదని కోరుకోవాలి మీరు. ఉంది అంటే కనుక ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోవాల్సిందే. ఏ గ్రహం ఉందో ఆ గ్రహం యొక్క పోర్ట్ఫోలియోస్ నెమ్మది నెమ్మదిగా డౌన్ఫాల్ అవుతాయి. ఇది ఒక రూల్ అన్నమాట ఇది జ్యోతిష్ శాస్త్రంలో. అదే ఉచ్చరాశిని చూస్తున్నప్పుడు రాశిలో గ్రహాలు ఎన్నైనా ఉండనివ్వండి, హ్యాపీ మీకు, చాలా మంచిది. లేదు నీచరాశిని చూస్తున్న నీచరాశిలో చూస్తున్నప్పుడు గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహం మీద గురుదృష్టి పడాలి, అది చాలా మంచిది. మళ్ళీ గురుదృష్టి పడినా బలం పెరుగుతుంది ఆ గ్రహానికి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, అర్థమైందండి. తరువాత ఇందాక అదే చెప్తున్నానుగా, తర్వాత ఏదైనా ఒక గ్రహం ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపత్యే చూడబడాలి. రాశ్యాధిపతితో కలిసి ఉన్న ఓకే ఫైన్, ఇది ఆల్రెడీ మనం ముందు వీడియోలో చెప్ప ముందు మనం చేసిన వీడియోలో చెప్పేసుకున్నాం అన్నీ, మళ్ళీ రిపీటెడ్ పాయింట్స్ అవుతాయి కాబట్టి ఉచ్చ నీచ మాత్రమే తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు మీకు మీ జాతచక్రం తీసుకోవడము, ఏదైనా గ్రహం ఉచ్చపట్టిందా, ఉచ్చపట్టిపోయిందని మనం ఆనందపడిపోకూడదు. ఆయన దృష్టి ఖచ్చితంగా నీచ స్థానంలో ఉంటుంది. ఆ నీచ రాశి మీద ఉన్నప్పుడు ఆ రాశిలో ఏ గ్రహాలు ఉన్నాయి, గ్రహాలు లేకపోతే హ్యాపీ, గ్రహం ఉంది, అమ్మో ఆయన ఎంతవరకు బలంగా ఉన్నాడో చూసుకోవాలి ఇక్కడ, అది కూడా ఇంపార్టెంట్. ఆయన యోగకారు కూడా మరి ఇంకా చాలా ఉంటాయి.
యోగకారకుడు అయ్యాడు అనుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. యోగకారకుడు కాదు, అవయోగకారకుడు మీ లగ్నానికి అనుకుంటే ఇబ్బందులు ఉంటాయి. చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఇది ఒక చిన్న కాన్సెప్ట్ అంతే. మీకు అది ఇబ్బంది అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఇబ్బంది పడట్లేదు, మీరు పక్కన పెట్టేసేయచ్చు ఈ వీడియో. ఇబ్బంది అవుతుంది, ఇది తీసుకోండి, టాలీ చేసుకోండి. ఏదైనా ఒక గ్రహము మీకు ఉచ్చరాశిలో ఉండి నీచరాశిని ఆటోమేటిక్గా చూస్తారు కదా, నీచరాశిని చూస్తున్నప్పుడు అక్కడ ఏమైనా గ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరుగుతున్నా అంతర్దశలు జరుగుతున్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక వేదన అవ్వచ్చు, నష్టాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి వాళ్ళకి. అంత శ్రేయస్కరం కాదనమాట దశలు అంతర్దశలు జరగడం అన్నది. ఎవరికైతే జరుగుతుందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా ముఖ్యమైన పరిహారం చెయ్యండి, నెగిటివిటీ తగ్గుతుంది. గురుదృష్టి ఉన్నా సరే చేయాల్సిన అవసరం లేదండి. గురుదృష్టి కూడా లేదు, మాకు ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం చెయ్యండి. ఎలా అంటే మీరు ప్రతి గురువారము కూడా ప్రతి గురువారము కూడా గురుదేవాలయానికి వెళ్ళాలి. గురుదేవాలయానికి వెళ్ళాలి. గురుదేవాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఒక పదహారు ప్రదక్షిణలు చెయ్యండి. పదహారు ప్రదక్షిణలు చేయండి. సిద్ధమంగళ స్తోత్రం అని ఉంటుంది. సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒక్కసారి చదవండి. పదహారు ప్రదక్షిణలు చేస్తారు, సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒకసారి చదువుకుంటారు. ఇలా ప్రతి గురువారము చెయ్యండి. ఇలా ఇన్ని గురువారాలను కాకుండా మీకు ఓపుకున్న గురువారాలు చేస్తూ ఉండండి. మధ్యలో బ్రేక్స్ వస్తూ ఉంటాయి, చెయ్యండి. లేదు మీరు ఆలయం దగ్గర పదహారు ప్రదక్షిణలు చేసేసి మీకు టైం లేదనుకుంటే మీ పనికి మీరు వెళ్ళిపోయి సాయంత్రం వచ్చి మీరు మళ్ళా స్నానం చేసి నిత్య దీపారాధన చేసుకుని సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. లేదు మీరు సాయంత్రం కుదురుతుందండి ఒకేసారి చేస్తామంటే సాయంత్రం స్నానం చేసి నిత్య దీపారాధన చేసుకుని ఆలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేయడము, అక్కడే కూర్చొని సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకోవడం. ఇది ఒక అలవాటుగా పెట్టేసుకోండి ప్రతి గురువారం. ఆటోమేటిక్గా మీకు ఉన్న నెగిటివిటీ అంతా కూడా తగ్గిపోయి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి ఆ గ్రహం వల్ల. ఇది డ్యామ్ షూర్ మీరు చేసి చూడండి. ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి రిజల్ట్ మీకు ఖచ్చితంగా కనపడుతుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలోని మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.